ఈ రోజు పదకొండు నాలుగు రెండు వేల ఇరవై ఐదుగా ఉదయం చెక్ పోస్ట్ వద్ద వాహనం తనిఖీ చేస్తుండగా వేణు తండ్రి పేరు యేసయ్య జావేయ కాలనీ చిలకలు పెట్టుకుంటాం ఈ కుర్రాడు ఒక మోటార్ వాహనం అక్కడ ఇంట్లో వస్తూ పోలీసు వాళ్ళు చూసి కొన్ని సస్పిషియస్ కండిషన్లో బిహేవ్ చేస్తుండగా వాహనం తనిఖీ చేస్తున్న మా పోలీసు వారు కుటుంబం జరిగింది దానిపైన దానిపైన అతని యొక్క కన్ఫెషనల్ స్టేట్మెంట్ రికార్డ్ చేయడం జరిగింది మధ్యవర్తుల సంవత్సరంలో స్టేట్మెంట్ రికార్డ్ చేయగా ఇతను గత మూడు సంవత్సరాల నుంచి రెండు వేల ఇరవై రెండు నుంచి కంటిన్యూస్ గా బైక్ దొంగతనాలు చేస్తున్నామని చెప్పేసి అధ్యక్ష చేయడం జరిగింది అతను రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు కూడా సుమారు పదిహేడు బైక్ పదిహేడు మోటార్ వాహనాలు దొంగతనం చేయడం జరిగింది రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఒక మోటార్ బైక్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో రెండు మూడు మిగతావన్నీ కూడా రెండు వేల ఇరవై ఏదో సంవత్సరం చేశారు ఇతను ఏంటంటే కొంచెం జువాయిగా తిరగడం చేరే స్థిరాలకు బ్యాన్స్ అవడం మధ్యాహ్నానికి బ్యాన్స్ అవడం వల్ల ఖర్చులకి డబ్బులు లేకపోయేసరికి ఎక్కడైనా ఇళ్ళ బయట రాత్రిపూట కొంచెం దూరం బయట దగ్గర ఇంటి ముందు పెట్టే కొంచెం పాత లాక్స్తో అరిగిపోయిన కాలాలతో ఈ మోటార్ బైక్స్ ని ఓపెన్ చేయటంలో ఇందులో కొంచెం నిస్వాదుడిగా మారి అటువంటి బైకులు తీసుకెళ్లి తక్కువ రేట్కి ఎక్కడ తెలిసిన చోట జరుగుతుంది ఈ వీటి అన్నింటినీ కూడా మా రూత్ టైం కాలేజీలో ఉన్న అక్కడ ఒక నిర్మాణ ప్రదేశంలో ఈ బైక్ అన్నింటినీ పెట్టడం తన అవసరాలకి వాటిని తక్కువ ఖరీదు కావడం చేస్తాం మాకున్న సమాచారం మేరకు తన దగ్గర నుంచి ఈ పదిహేడు బైక్ని కూడా రిటర్న్ చేయడం జరిగింది రోజు వారి కోర్టుకి రిమైండ్ కూడా పెడతాం కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తాం ప్లస్బర్ కోర్టు వారు ఉత్తర్వుల మేరకు మనం ప్రొడ్యూస్ చేస్తాం థ్యాంక్ యూ